హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈ మధ్య చాలా రోజులైందండి మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అస్సలు ఇవ్వట్లేదు. వర్షాలు బాగా పడుతున్నాయిలే ఎందుకు అవసరం లేదు అనుకున్నాను, కానీ ఈ మధ్య వర్షాలు కూడా పడట్లేదు. మే నెలలో లాస్ట్ అప్పుడు వచ్చింది, ఇంకా తర్వాత వర్షమే రాలేదన్నమాట. సో అందుకోసమనే మొక్కలు అలానే వదిలేస్తే వాటి గ్రోత్ అనేది తగ్గిపోతుంది. సో కాబట్టి నేను మొక్కలకైతే ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వదలుచుకున్నాను అండి. చాలా రోజులైందండి నేను ఆవపిండితో మొక్కలకి ఫర్టిలైజర్ ఇవ్వకనమాట. నార్మల్గా మనకి బయట కూడా మస్టర్డ్ కేక్ దొరుకుతుంది, దాంతో కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బయట తెచ్చుకోలేకపోతే మనం ఇంట్లోనే ఈ విధంగా అంటే మస్టర్డ్ పౌడర్తో ఇలా ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆవపిండి రెండు స్పూన్ల వరకు వేసానండి. తర్వాత ఇందులోకి వాటర్ అయితే వదులుతున్నాను. ఈ రెండు స్పూన్ల ఆవపిండికి వచ్చేసి నేను ఫైవ్ టు సిక్స్ లీటర్స్ వరకు వాటర్ అయితే తీసుకుంటాను అండి. ఇది ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేయడం వల్ల బాగా పర్మాంగనేట్ చేసుకుంటే మంచి ఫర్టిలైజర్గా తయారవుతుందండి. ఇంతకుముందు కూడా నేను ఒకసారి మీకు ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలనేది చూపించాను. అప్పుడు నేను ఒక స్పూన్ పౌడర్తోనే త్రీ లీటర్స్ వాటర్ యాడ్ చేసేసి బాగా డైల్యూట్ చేసి అది పర్మాంగనేట్ చేసి మొక్కలకి ఇచ్చానమాట. అప్పుడు అయితే చాలా మంచి గ్రోత్ ఉన్నిందండి. సో నేనైతే ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వక దాదాపుగా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. మధ్యలో వేరే ఫర్టిలైజర్స్ యాడ్ చేశాను అనమాట. అంటే ఈ గొర్రెల ఎరువు కానీ లేదంటే ఆ పపాయ పీల్ కానీ ఇవన్నీ కూడా యాడ్ చేశాను. సో అందువల్ల ఎక్కువ గ్యాప్ వచ్చిందండి. నార్మల్గా అయితే మనం ఇంత గ్యాప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మంత్లీ వన్స్ మనం ఈ మస్టర్డ్ కేక్ లేదంటే మస్టర్డ్ పౌడర్తో ఫర్టిలైజర్ తయారు చేసి ఇచ్చామనుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. చాలా వరకు అండి మంచి బెనిఫిట్ మొక్కలకి. ఇది ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ కూడా యూజ్ చేయము, జస్ట్ ఆర్గానిక్గా మన ఇంట్లో ఉండే ఆవపిండితో తయారు చేస్తాం కాబట్టి మొక్కలకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఇది మాత్రమే కాదండి, దీంతో పాటు మనం అలోవెరా ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మంచిగా వర్కౌట్ అవుతుంది. అలోవెరా ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు ఏ కండిషన్లో ఉన్నా, అంటే అవి వాడిపోయే స్టేజ్లో ఉన్నా, లేదంటే ఆల్రెడీ కొంచెం వాడిపోయి మళ్ళీ కొత్త చిగురు వచ్చినా, లేదంటే అప్పుడే నాటిన మొక్కలైనా సరే తొందరగా ఫాస్ట్గా రికవర్ అయిపోయి మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. గ్రోత్ కూడా ఫాస్ట్గా ఉంటుందండి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఇవి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఎక్కువ వర్క్లో బిజీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండి, మనం మొక్కలు పెంచాలనే ఆశ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా ఈజీ ఫర్టిలైజర్, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారా రోజ్ ప్లాంట్కి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. ఇప్పుడే ఇంకా మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయండి. ఇవి మొగ్గల సైజ్ చూడండి, ఒక్కొక్కటి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. అది మాత్రమే కాదండి, పింక్ కలర్ గులాబీ మొక్కకు అలాగే వైట్ కలర్ గులాబీ మొక్కకి చాలా మొగ్గలు వచ్చాయి. సో నేనైతే ఎక్కువగా ఈ రోజ్ ఫ్లవర్స్ గురించి కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటాను. నాకు రోజ్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
అంటే నా దగ్గర ఈ మొక్కలు మాత్రమే ఉన్నాయని చెప్పట్లేదు, నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయండి. కాకపోతే కొంచెం రోజ్ ప్లాంట్స్ అంటే ఇంట్రెస్ట్ అనమాట, అంతే. మనం ఎప్పుడు కూడా మొక్కలకు వాటర్ ఇచ్చేటప్పుడు పైనుంచి వాటి కాండం తడిచేలాగా వాటర్ వేసామనుకోండి, అంటే ఆ మొక్క యొక్క కొమ్మలు బాగా తడిచేలాగా, బుడుపులు బాగా తడిచేలాగా వాటర్ వేసామనుకోండి, చిగుళ్ళు బేస్ నుంచి రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకే అండి నేను మోస్ట్లీ ఎప్పుడు కూడా వాటరు వాటి మొదల దగ్గర వేయను, మొక్కల కొమ్మలు తడిచేలాగా పైనుంచి వేస్తూ ఉంటానన్నమాట. ఈ మధ్య చాలా రోజులైందండి మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్స్ కూడా యూజ్ చేయలేదన్నమాట. మొన్న ఈవినింగ్ ఏమైందంటే ఇంట్లో ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఉన్నాయా, అవి పడైపో అని చెప్తే మా అబ్బాయి చూడండి మొక్కలకి వేసేసాడు అన్నీ కూడా. ఇంతకుముందు వాడికి తెలుసు అనమాట, మొక్కలకి ఇలాంటి ట్యాబ్లెట్స్ ఏవైనా వేస్తే అవి మంచిగా ఉంటాయి, ఎలాంటి తెగులు రావు, గ్రోత్ బాగుంటుంది అనేది వాడికి తెలుసు. సో అందువల్ల వాడు ఇలా ఉన్న ట్యాబ్లెట్స్ని వేస్ట్గా పడేయకోకుండా ఇలా మట్టిలోకి వేసేసాడనమాట. వాడు మొక్కలకి వేసిండేది నేను కూడా చూడలేదండి, ఇప్పుడు చూస్తున్నాను. ఇందాక వాటర్ వేసేటప్పుడు పైన తేలాయన్నమాట. ఏంటిది ఎవరో ట్యాబ్లెట్ వేసుకోకుండా ఇందులోకి వేసేసారేమో అనుకున్నాను, కానీ కాదండి, నేను మొన్న ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ పడేయమని ఇచ్చింటే అవన్నీ కూడా ఇలా మొక్కలకి వేసేసాడనమాట. రోజ్ ప్లాంట్స్కి వేసేసాడు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, మొక్కలకు వేయడం వల్ల మంచిదే, దాని నుంచి ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇంకా మొక్కల మొదల దగ్గర మట్టి లూజ్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అండి. అంతేకాకుండా మట్టి కూడా కొత్త మట్టి వేయాలనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఈ స్కూల్ రీఓపెన్ తర్వాత అస్సలు కుదరలేదండి. కేర్ తీసుకుందామన్నా కూడా అసలు ఓపిక అనేది ఉండట్లేదన్నమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఫుల్గా అలసిపోతున్నాము. సో అందువల్ల మొక్కల గురించి ఎలాంటి కేర్ తీసుకోలేకపోతున్నాం అనమాట. కానీ మోస్ట్లీ సండేస్ కానీ సెకండ్ సాటర్డేస్ కానీ నాకు టైం ఎప్పుడున్నా కూడా మొక్కల దగ్గర కనీసం ఒక టూ అవర్స్ అయినా కూడా నేను స్పెండ్ చేస్తానండి. కానీ స్కూల్ డేస్లో మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేకపోతున్నాను. అందువల్లనే మొక్కల గురించి ఏదైనా కేర్ తీసుకుందామన్నా కూడా నాకు కుదరట్లేదు. అంటే మట్టి లూజ్ చేయడము, మట్టి చేంజ్ చేయడము, అసలు మట్టి తీసుకురావడానికి కూడా టైం లేదనమాట. సో ఇక్కడ చూసారా తులసి మొక్క ఎలా అయిపోయిందో. సో అందుకోసమనే తులసి మొక్కలు ఒక రెండు పెంచుతున్నాను. సపరేట్గా వీటి విత్తనాలే వేసేసాను అనమాట. ఈ మొక్క విత్తనాలే వేసేసి కరివేపాకు మొక్క మొదల దగ్గర రెండు తులసి మొక్కలు అయితే పెంచుతున్నా అండి. ఇది తీసేసి అది నాటాలనుకున్నాను, కానీ టైం కుదరట్లేదు. ఒకవేళ టైం కుదిరితే అది కూడా చేసేసేయాలన్నమాట. ఓకే అండి, మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.